Chandrababu Naidu గారికి ముఖ్యమంత్రిగా ఎంత అనుభవం ఉన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్తో పోల్చుకుంటే అంత సాఫీగా తన పాలన అయితే ఖచ్చితంగా సాగడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎక్కడే కానీ పేద ఏడుపులు వినిపించలేదు, బేల కేకలు వినిపించలేదు, బేలతనం కనిపించలేదు. తాను చేయాలనుకున్నది కరోనా లాంటిది రెండు సంవత్సరాలు అడ్డుకున్నా కూడా చేయాలనుకున్న ప్రతిదీ చేసుకుంటూ వెళ్ళారు. చాలా చాలా ఎక్కువ ఎగ్జిక్యూషన్, చాలా క్లియర్, చాలా క్లీన్ అడ్మినిస్ట్రేషన్ కనిపించింది. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలను పదే పదే వీళ్ళు తప్పులు పట్టారు. శ్రీలంక అవుతుంది, పాకిస్తాన్ అవుతుంది అన్నారు. ఆ బటన్ నొక్కడం పెద్ద కథన, మూల కూర్చున్న బామ్మ కూడా నొక్కుతుంది అని అన్నారు. బటన్ నొక్కడం పెద్ద కథన, మూల కూర్చున్న బామ్మ కూడా నొక్కుతుంది అన్నారు. ఏది ఇప్పుడు నొక్కమనండి, ఇప్పుడు నొక్కమనండి బటన్ తెలుస్తుంది. ఒకే సం సంవత్సరం రోజుల్లో ఒకే ఒక సంక్షేమ పథకము తల్లికి వందనం ఇచ్చి ఇస్తూ అది ఇంకా కాలే, అన్ని తప్పుల తడక, అన్ని తప్పుల తడక. ఇది ఇప్పుడు నొక్కండి బటను, ఇప్పుడు నొక్కండి బటన్ అబ్బా. అన్నీ ఒక్కో ఆధార్ కార్డు ఒక్కటే ఒక్క ఆధార్ నంబర్ మీద మూడు వందల నలభై ఒక్క మంది విద్యార్థులు ఉన్నారంట. ఏంది ఇదంతా? ఇంకో ఇంకో ఆధార్ నంబర్ మీద నూట ముప్పై తొమ్మిది మంది, ఇంకో ఆధార్ నంబర్ మీద అయితే అరవై మంది, తొంభై నాలుగు మంది, మొత్తం తప్పుల తడికే. కర్నూలు జిల్లా హలహర్విలో గాదిలింగప్పకు తొంభై నాలుగు మంది పిల్లలట, పన్నెండు పాయింట్ రెండు రెండు లక్షలు జమ అవుతుందంట. ఏంది, ఇంకో ఆరు మందిని కలిపింటే కౌరవులు అయిపోయేవాళ్ళేమో జనరల్గా, వాళ్ళ గురించి అట్లా రఫ్గా. నంద్యాల జిల్లాలో బెస్త సుజాత పేరిట ముప్పై ఏడు మంది పిల్లలు రిజిస్టర్ అయ్యారట. ఈ రెండో జిల్లాలోనే వందల సంఖ్యలో అవకతవకలు ఉన్నాయట. ప్రతి జిల్లాలోనూ ఇదే పరిస్థితి అట. ఏముంది, మూలన కూర్చున్న బామ్మ కూడా నొక్కుతుంది అన్నారు. ఇది ఇప్పుడు నొక్కమనండి. ఏమనంటే ఎక్కడో ఏదో జరిగింది, ఎక్కడో ఏదో జరగకుండా చేయడమే కదా ఇచ్చే లేక లేక ఇచ్చే ఒక సంక్షేమ పథకం. నంద్యాల జిల్లా డోన్ పట్టణానికి చెందిన సచివాలయం నంబర్ ఫోర్ పరిధిలో తల్లికి వందనం అర్హుల జాబితా విస్తుగొలుపుతోందట. బెస్త సుజాత నా మహిళ పేరుతో ముప్పై ఏడు మంది పిల్లలు ఒకే ఆధార్ కార్డుతో వీరంతా సుజాత పిల్లలుగా రికార్డుల్లో ఉన్నారట. పిల్లలు చదివే స్కూల్ కోడ్ మాత్రం వేరువేరుగా ఉందట. ముప్పై ఏడు మందికి ఒక్కొక్కరికి పదమూడు వేల చొప్పున నాలుగు పాయింట్ ఎనిమిది ఒక లక్షలు బ్యాంక్ ఖాతాలో జమ అవుతుందట.
వాస్తవానికి సుజాత పిల్లలు కర్నూలులోని ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. ఈమె భర్త ప్రభుత్వ ఉపాధ్యాయుడు, పథకానికి అర్హత లేదట. అయితే బెస్త సుజాత పేరుతో వేరుగా రేషన్ కార్డులుగానే ఉన్నాయట. వాళ్ళు వాళ్ళది కానే కాదట. ఇది ఇప్పుడు నొక్కండి, బామ్మ మూల కూర్చున్న బామ్మ కూడా. దాసరి శోభాకు అధిక సంఖ్యలో పిల్లల పేర్లు రిజిస్టర్ అయినాయట. రకరకాలు. దాసరి శోభ అనే మహిళ పేరుతో అరవై తొమ్మిది మంది పిల్లల పేర్లు ఉన్నాయట. శోభ ఆధార్ కార్డు ఒకటేనట. పిల్లలు చదివే పాఠశాలలు వేరువేరుగా చూపిస్తున్నాయట. వీళ్ళకి ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు లక్షలు జమ అవుతుందట. ప్యాపిలిలోని సచివాలయం త్రీలో ధర్మవరం మౌనిక పేరుతో ఎనభై మంది పిల్లలు రిజిస్టర్ అయ్యారట. వీళ్ళకి పది పాయింట్ నాలుగు జీరో లక్షలు పడుతుందట. ఇట్లాంటి రాష్ట్రం అంతా ఇట్లాంటి విత్తలే. బాబు మూల కూర్చున్న బామ్మ కూడా నొక్కుతుంది బటన్ అన్నారు. ఎంత ఎగతాళి చేశారో. బటన్ నొక్కడం అంత కామెడీనా? ఇది ఇప్పుడు నొక్కాలి కదా బటన్ నొక్కేవాళ్ళు. బటన్ నొక్కడం అంత ఈజీనా? ఎన్ని సంక్షేమ పథకాలకు బటన్ నొక్కారు ఆయన. ఇప్పుడు సంవత్సరంలో అయిపోయింది. ఒక్క సంక్షేమ పథకానికి బటన్ నొక్కితే ఏదో ఒకరు ఇంత మంది ఇంత ఇంత ఇంతమంది పిల్లలు ఉన్నారా? అన్నీ తప్పుల తడక. ఇవి మళ్ళీ సరిదిద్దుకోవాలి. ఎంత టైం పడుతుందో దీనికి? లేక లేక ఒకటే ఎగ్జిక్యూట్ చేస్తున్నారు, దాన్ని కూడా అన్నీ తప్పుల తడక తప్పుల తడక ఏడ చూసినా ఇవే. ఓ.